నిల్చుండనే
ఎందుకు ఏర్పడుతున్నావు? అదే సరే.
సరే. సిరిసిల్లాలోని పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలోని కార్మికులకు, ఆసాములకు గత పద్నాలుగు మాసాలుగా ఉపాధికరమైన పరిస్థితులలో ఇక్కడి కార్మికులు, ఆసాములు మరి పరిశ్రమకు సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా అనేక ఆందోళనలు, పోరాటాలు చేసిన తదుపరి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి స్వయంగా ముఖ్యమంత్రి గారే గత మూడు మాసాల క్రితము సిరిసిల్లాకు చీరల ఉత్పత్తి ఆర్డర్లు ఇస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. చెప్పి మూడు మాసాల తర్వాత గత వారం రోజుల క్రితము టెస్కో జీఎం గారు కలెక్టర్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఆర్డర్లను ప్రకటించారు. కానీ కార్మికుని, ఆసామి వేతనం మాత్రం ప్రకటించడం జరగలేదు. నిన్నటి రోజున టెస్కో చైర్మన్ గౌరవ శైలజ రామయ్యర్ గారు జూమ్ మీటింగ్ ఏర్పాటు చేసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వేతనాలు ప్రకటించడం జరిగింది. ఆ వేతనాలను చూసినట్లయితే చాలా విడ్డూరంగా ఇక్కడి కార్మికులు, ఆసాములు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలోనే కార్మికుడికి ఆసామికి కలిపి ఒక మీటర్కు పదకొండు రూపాయలు చెల్లించడం జరిగింది. కానీ ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఆసామికి కార్మికుని కలిపి తొమ్మిదిన్నర రూపాయలు ఇస్తామని ప్రకటించడం చాలా విడ్డూరం, శోచనీయం కూడా. ఎందుకంటే ఓవైపేమో నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. గతంలో ఉన్న వేతనమే ఐదు సంవత్సరాల క్రితం ప్రకటించిన వేతనం. ఒకవైపు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వేతనాలు పెంచాలే కానీ సమాజంలో ఎక్కడ లేని విధంగా వేతనాలు తగ్గించి ప్రకటించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా ఇదే మేడము టెస్కో చైర్మన్గా ఉండి పదకొండు రూపాయలు ఇచ్చి ఇప్పుడు తొమ్మిది రూపాయలు ఇవ్వడం అంటే అది ఆమె విజ్ఞతకే వదిలేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఇక్కడి కార్మికుల బాగోగులు క్షేత్రస్థాయిలో పరిశీలించి ఏసీ గదుల్లో ఉండి వేతనాలు ప్రకటించడం సరికాదు. ఇక్కడి కార్మికుల బాగోగులు, ఇక్కడ కార్మికుల కష్టసుఖాలు, ఇక్కడ ఇక్కడి కార్మికుల కుటుంబాలను ఎట్లయితే ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా టెస్కో అధికారులు ఈ వేతనాలు ప్రకటించడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఈ విషయాన్ని పునరాలోచించుకోవాలి. వెంటనే తక్షణమే గతంలో కన్నా మెరుగైన వేతనాలు వచ్చే విధంగా ఆమె ప్రకటన చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అదే క్రమంలో మనం చూసుకున్నట్లయితే ఈ చీరకు ఒక మీటర్కు గతంలో ముప్పై ఏడు రూపాయలు ఇచ్చేది. మరి ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఒక చీరకు మీటర్కు ఇరవై తొమ్మిదిన్నర ఇస్తామని చెప్పడం అనేది చాలా మూర్ఖత్వమైన విషయం. ఈ విషయాన్ని పూర్ పునరాలోచించుకోవాలి. ఎందుకంటే గతంలో యారం ధరలు తక్కువ ఉండేవి, ఇప్పుడు ఎక్కి ఎక్కువైనాయి కనుక దానికి అనుకూలంగానే వేతనాలు ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇంకో విషయం చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కార్మికుల్ని వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలనే సదుద్దేశంతో యారన్ డిపోని వేములవాడలో ఇవ్వడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారే దాన్ని ప్రారంభించడం జరిగింది. యారన్ డిపో ప్రారంభించి ఇప్పటికీ రెండు మాసాల పైచిలుకు కావస్తున్నా కానీ ఆ యారన్ డిపో ద్వారా ఇక్కడికి ఆసాంలకు వస్త్ర ఉత్పత్తి చేసే వాళ్లకు సుమారు నలభై మందికి కూడా యారన్ ఇవ్వకపోవడము, ఇది గతంలో మాదిరిగా మళ్ళీ ఈ ఈ వస్త్ర పరిశ్రమలు యజమానుల చేతుల్లోనే ఉండేవి ఉండే విధంగా ఈ టెస్కో అధికారుల ప్రయత్నాలు ఉన్నాయి కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ టెస్కో అధికారులను సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా లాల్బౌటా చేనేత పౌరుల కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.